బైబిల్ గ్రంథంలో లూకా సువార్త 5వ అధ్యాయం 4వ వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా.
లూకా సువార్త
5వ అధ్యాయము 4వ వచనం.
ఆయన బోధించుట
5:4.
ఆయన బోధించుట
ఆయన బోధించి చాలించిన తర్వాత నీవు దోనెను లోతునకు నడిపించుమని చేపలు పట్టుటకు
మీ వలను వేయుడమని సీమోనుతో చెప్పగా,
సీమోనుతో చెప్పగా,
సీమోను ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి, గాని మాకేమీ దొరకలేదు.
చూడండి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు యేసుక్రీస్తుకు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ ప్రజలు వస్తున్నారు, యేసు ప్రభు దగ్గరకు వస్తున్నారు. అయితే యేసయ్య అక్కడ ప్రజలందరికీ వాక్యం చెప్పి వారిని ఇళ్ళకు పంపించి తిరిగి మళ్ళీ శిష్యుల కాడికి వచ్చిండు. శిష్యుల కాడికి వచ్చిండు. శిష్యుల కాడికి వచ్చి మీరు దోనెను లోతుకు నడిపి వల వేయండి అంటున్నాడు. అయితే ఇప్పుడు శిష్యులు ఎక్కడున్నారు? చేపలు పడుతున్నారు అనమాట. అయితే వాళ్ళు ఏమంటారు? నా ఏలినవారా, రాత్రంతా మేము ప్రయాసపడితిమి, రాత్రంతా మేము కష్టపడితిమి, కానీ ఒక్క చేప పిల్ల కానీ మాకు దొరకలేదు అని శిష్యులు యేసయ్యకి సమాధానము చెప్తున్నారు. యేసయ్యకి సమాధానం చెప్పినప్పుడు అసలుకి శిష్యుల యొక్క వృత్తి ఏంటి, వారి యొక్క పని ఏంటి అంటే వారు చేపలు పట్టేవారు, వారు అనుభవం కలిగిన వారు. వాళ్ళు నదిలో ఎక్కడ లోతుల్లో చేపలు దొరుకుతాయని వాళ్ళకి బాగా తెలుసు. ఎంత తెలిసిన వారు కనీసం వాళ్ళు పడిన కష్టానికి కనీసం ఒక బురదమట్ట చేపలు కూడా పడలా. అయితే రాత్రంతా వాళ్ళు సముద్రం మీద తిరిగారు. రాత్రంతా పడవలు వేసుకొని, గాలాలు వేసుకొని, వలలు వేసినా కానీ ఒక్క చేప పిల్ల కానీ పడలేదు. నిజంగా ఎందుకు చేపలు వాళ్ళకే పడలేదు? సముద్రంలో నీళ్ళున్నాయి, సముద్రంలో చేపలు ఉన్నాయి, ఇలా గాలాలు మంచి, ఆ యొక్క గాలాలకి ఉన్న ఆ ఎరలు పెట్టే కూడా అన్ని మంచి, కానీ చేపలు ఎందుకు పడలేదు అనేది మనం ఆలోచన చేస్తే ఇక్కడ ప్రియమైన సహోదరి సహోదరులారా, చేపలు పట్టడానికి శిష్యులు వెళ్ళారు.
ఎక్కడి నుంచి వెళ్ళారు? యేసయ్య దగ్గర నుంచి వెళ్ళారు. యేసయ్య ఇక్కడ ఏం చెప్తున్నాడు? వచ్చిన జనం అందరికి వాక్యం చెప్తుంటే వాక్యాన్ని వినవలసిన శిష్యులు ఎక్కడికి వెళ్ళారు? చేపల పట్టడానికి వెళ్ళారు. అంటే ఇప్పుడు ఎవరికి యేసయ్య కాడ నుంచి వెళ్ళిపోయి చేపల పట్టడానికి పోయారు. చేపల పట్టడానికి పోతే ఆ చేపలన్నీ కూడా ఒక్క చేపలు కూడా అలా అంటే శిష్యుల మీద పగబెట్టుకున్నట్టుంది ఆ చేపలు. ఇవాళ గాలాలు ఎవరికి వేసిన కానీ ఎవరికి చెక్కొద్దు అన్నట్టుగా ఉన్నాయి ఇప్పుడు చేపలు. ఒక్కటా రెండా తెల్లవారు తిరిగారంట. తెల్లవారు తిరిగితే నిద్ర లేకుండా ఆ గాలాలు వేసి తీయాలంటే చేతులు ఎంత నొప్పి వస్తాయి. ఆ పడవల దోణిలో దడ్లు తిప్పాలంటే ఎంత కష్టం. అయినా కానీ వాళ్ళకి ఒక్క చేప పిల్లగానే పడలేదు. అంటే వీళ్ళు దేవుడి యొక్క మాట లేకుండా, దేవుడి యొక్క ఆజ్ఞ లేకుండా, దేవుడు చెప్పింది చేయక వీరు ఇష్టంగా వారు వెళ్ళిపోయి పడవలో సముద్రంలో పనిచేయటం పోయారు. వాళ్ళు ఇష్టంగా వారు వెళ్ళిపోయి చేపలు పట్టడానికి పోయారు కాబట్టి వారు అనుకున్నది వారు సాధించలేకపోయారు. వారు చేసే పని పూర్తిగా చేయలేకపోయారు. వారు అనుకుంటుంది వారు నెరవేర్చుకోలేకపోయారు. చేసే పని ఇదే. మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, నేనైనా మీరైనా మనకి దేవుడు సహాయం మనకు కావాలి, దేవుడి యొక్క తోడు మనకు కావాలి. ఇప్పుడు వారు దేవుడి యొక్క మాట లేకుండా, దేవుడి యొక్క సహాయం లేకుండా, దేవుడి యొక్క నడిపింపు లేకుండా, దేవుడి యొక్క ప్రణాళిక లేకుండా వారు వెళ్ళి వారు ఏమీ సాధించలేకపోయారు. వారు వెళ్ళి సక్సెస్ చేసుకోలేకపోయారు. వారు వెళ్ళి వారి పనిలోని వారు ఫెయిల్ అయిపోయారు ప్రియులారా. హల్లెలూయా. వారు ఫెయిల్ అయిపోయినప్పుడు వారు రాత్రి అంతటా తిరిగారు కదా, నిద్ర లేదు. అయితే యేసు ప్రభు అన్నారు, నా ఏలిన వారా, శిష్యులు అన్నారు, నా ఏలిన వారా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి, అయినా కానీ నీ మాట చొప్పున మేము వల వేస్తాము అన్నారు. హల్లెలూయా. ఇప్పుడు ఎవరి మాట చొప్పున అంటే వల ఎత్తనంటుంది? మీకు అర్థమవుతుందండి వాక్యం? యేసయ్య మాట, యేసయ్యా నువ్వు మేము రాత్రంతా తిరిగిను ఒక్క చేప కూడా దొరకలా, కానీ ఇప్పుడు నీ మాట చొప్పున మేము వల వేస్తాం, నీ మాట చొప్పున మేము వలేస్తామని తెల్లవారులు తిరిగినా మళ్ళీ ఓపెన్ చేసుకొని, మళ్ళీ పడవ తీసుకొని, వాళ్ళు దోణలు తీసుకొని, మళ్ళీ ఆ యొక్క గాలాలు తీసుకొని, మళ్ళీ పడవలో తీసుకొని సముద్రం మీద పోయారు. హల్లెలూయా. ఇప్పుడు ఎవరు చెప్తే వెళ్తున్నారు వాళ్ళు? యేసయ్య చెప్తే వెళ్తున్నారు. ఇప్పుడు చదువుతా ఆ మాట, 5వ వచనం.
5వ అధ్యాయం 5వ వచనం.
4వ అధ్యాయం 5వ వచనం.
సీయోను ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు.
ఏమీ దొరకలేదు.
ఆయనను నీ మాట చొప్పున వలలు వెతుకుతున్న ఆయనతో చెప్పెను.
నీ మాట చొప్పున వల వేద్దామని ఆయనతో చెప్పిన.
ఆయనతో చెప్పెను. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండగా వారు వేరొక్క దొన్నెలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలెనని వారికి సంజ్ఞలు చేసిరి.
చూడండి, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమండి, అదే సముద్రం, అయ్యే గాలాలు, అయ్యే పడవ, అయ్యే నీళ్ళు, మనుషులు కూడా వాళ్ళే. తెల్లవారు తిరిగినా చేప పడలేదు. ఏసై మాటిని వెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళకి దోణ నిండి రెండో దోణకి, అంటే ఇంకొక దోణకి సహాయం కోరుకున్నారు. అంటే దేవుడి యొక్క మాటకి ఎంత ఆశీర్వాదం ఉందో చూడండి ప్రియులారా. వారు ఫస్ట్ దేవుడు మాట వినకుండా దేవుడు చెప్పింది చేయకుండా వెళ్ళిపోయి చేశారు, అక్కడ ఫెయిల్ అయిపోయారు. రెండో స్టెప్ లో దేవుడు చెప్తే చేశారు, దేవుడు మాటిని చేశారు కాబట్టి వారు మేలు పొందుకున్నారు. వారి జీవితంలో అన్ని చేపలు ఎప్పుడూ చూడలేదు. పడవ నిండిపోయిందంట, వల పిగిలిపోయిందనమాట. అంటే ఎన్ని చేపలు వచ్చి ఉండే అంటూ, అవునే కదా. ఇప్పుడు చూడండి ప్రియులారా, మనం నెలంతా పనిచేసి ఫస్ట్ తారీఖు వచ్చే కల్లా జీతం కోసం మనం ఎదురు చూస్తాం కదా. ఇంట్లో సరుకులు తెచ్చుకోవాలని, కరెంటు బిల్లు కట్టుకోవాలని, పాల బిల్లు కట్టుకోవాలని, కిరాణా కొట్టు కట్టుకోవాలని ఎదురు చూస్తాం. ఈ ఫస్ట్ తారీఖు కల్లా మనకి ఇస్తారన్న ఆశతో వెళ్తే మనకి ఇవ్వకపోతే మన ముఖం ఎలా ఉండేది? చాలా బాధాకరంగా ఉంటుంది. అలాగే శిశువుల యొక్క ముఖాలు కూడా చాలా బాధాకరంగా ఉన్నాయి. ఎప్పుడు ఫస్ట్ సారి వారు సొంతంగా వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు వారి జీవితంలో అన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు, అన్ని కష్టాలు ఎదుర్కొన్నారు. ఎప్పుడైతే మళ్ళీ యేసయ్య వారి దగ్గరకు వచ్చిందో, యేసయ్య మాటిని వలలేశారో, చేపలు ఎన్ని పడ్డాయి అంటండి? పడవ నిండిపోయింది.
నిండిపోయా అంతగా.
చూడండి ప్రియులారా, అదే పడవ, అదే సముద్రం, అయ్యే మనుషులు, అయ్యే గాలాలు. మరి అప్పటికిప్పుడు తేడా ఏంటంటే, సముద్రం కూడా యేసయ్య మాట వింటుంది, సముద్రంలో ఉన్న చేపలు కూడా యేసయ్య మాట వింటుంది. ఇక్కడ శిష్యులకి ఏం చెప్పిండంటే, మీరు కుడివైపుకు దోణిని లోతుగా నడుపు అన్నారు. అంటే ఈ మాట ఎవరన్నా చేపలన్నీ ఇది కుడివైపు పోయి చూస్తున్నాయి అనమాట. అంటే చూడండి, అవి ఎవరి కొరకు ఏర్పాటు చేయబడితే? దేవుని మన కోసం. చేపలు ఎవరి కోసం?
మన కోసం, మన కోసం.
మన కోసమా దేవుని కోసమా? మన కోసమే. అంటే చూడండి, అవి మన కోసము, అవి యేసయ్య మాటిని పాపం శిష్యులు ఎక్కడైతే గాలాలు ఎత్తున అక్కడ పోయి కూర్చున్నాయి అంట, ఆగిపోయి అంట.
వాటికున్న జ్ఞానం మనకుందా? ఇయ్యాల ఉందా చెప్పండి? హల్లెలూయా. అందుకని పెద్దోళ్ళు ఏమంటారు, ఇవాళ రేపు మనిషిని ప్రేమించడం కంటే కుక్కను ప్రేమించడం మంచిది అంటున్నారు. కుక్కకి అన్నం పెడతారంటే ఇంటి ముందే ఉండిద్దంట. హల్లెలూయా. ఇంటి ముందే ఉండిద్దంట. ఆ కుక్క కూడా చూడు, ఇంటి యజమానుని గుర్తుపట్టింది. ఇంట్లోకి ఎవరైనా వస్తున్నట్టు అది ఒకటే మురుగుడు మురిగిద్ది అన్నమాట. అంటే ఈ రోజు ప్రియులారా, యేసయ్య నీకు నాకు చెప్తున్నాడు కదా, నా మాట లేకుండా, నా యొక్క నడిపింపు లేకుండా, నా ఆజ్ఞ లేకుండా నేను ఏ పని చేసినా, మీరు ఏ పని చేసినా కష్టాల పాలవుతాం కానీ, ఇబ్బందుల పాలవుతాం కానీ, శ్రమల పాలవుతాం కానీ, అవమాన పాలవుతాం కానీ, మన జీవితంలో సంతోషం అనేది ఉండదు. హల్లెలూయా. ఇప్పుడు జీవితంలో శిశువుల జీవితంలో సంతోషం ఉందా? లేదు. చేపలు పట్టాకప్పుడు వాళ్ళ ముఖంలో కళ వచ్చింది, సంతోషం వచ్చింది, ఆనందం వచ్చింది ప్రియులారా. హల్లెలూయా. ఎందుకు ఈ వాక్యాన్ని మనం చెప్తున్నానంటే, ఈరోజు మనకి యేసయ్య తోడుండాలి. హల్లెలూయా. ఇక్కడ యేసయ్య ఎందుకు తోడుండాలి అంటానంటే, మనం ఏ పని చేసినా ఆయన మాట మనకు తోడుండాలి. ఆయన మాట మనకు ఉంటే మనం ఎక్కడికైనా కానీ దేవుడు మనల్ని సమృద్ధిగా దీవిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ రూపము నాలోనా ప్రతిబింబమై వెలుగనే, నీ ప్రేమ నీ కరుణ నా హృదిలో నా ప్రవళించనే. నీ రూపము నాలో నా ప్రతిబింబమై వెలుగనే, నీ ప్రేమ నీ కరుణ నా హృదిలో నా ప్రవళించనే. నా ముందు నీవు ఎడారులన్నీ నీటి ఊటలుగా మార్చితివే. నా ముందు నీవు ఎడారులన్నీ నీటి ఊటలుగా మార్చితివే. దుఃఖములో శాంతిని ఇచ్చిన యేసయ్యా, దుఃఖములో శాంతిని ఇచ్చిన యేసయ్యా, ఆశీర్వాదము నీవేనయ్యా. హల్లెలూయా. ఎడారిలో కూడా మనకి దేవుడు నీళ్లు పుట్టిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకొక మాట చూసుకుందాం ప్రియులారా. యోబు గ్రంథానికి వెళ్దాం ప్రియులారా. యోబు గ్రంథం కూడా చూద్దాం ప్రియులారా. యోబు గ్రంథం 8వ అధ్యాయము 11వ వచనం. 8వ అధ్యాయం 11వ వచనం.
లేకపోతే 7వ వచనం చదువు. యోబు గ్రంథము 8వ అధ్యాయము 7వ వచనం.
8వ అధ్యాయము 7వ వచనము. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదను నీవు మహావృద్ధి పొందుదవు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీ స్థితి మొదట కొద్దిగానే ఉండను, నువ్వు తుదకి
మహాభివృద్ధి పొందుదువు.
మహాభివృద్ధి నువ్వు పొందుతూ. ఎవరు చెప్తున్నారు ఈ మాట?
దేవుడు.
యోబు గారికి చెప్తున్నాడు ఈ మాట. యోబు గారికి ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే, యోబు గారి యొక్క జీవితం, యోబు గారి యొక్క కుటుంబం, యోబు గారి యొక్క పిల్లలు, యోబు గారి యొక్క పరిస్థితి తారుమారైపోయిందనమాట. యోబు గారు దేవుళ్ళో ఎదుగుతున్నప్పుడు, యోబు గారు దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు అపవాది ఏం చేసిందంటే యోబు గారి కుటుంబం మీదకి దాడి చేసిందనమాట. యోబు గారి కుటుంబంలో అనేకమైన ఇబ్బందులు తెచ్చిపెట్టేసింది సాతాను, అనేకమైన శ్రమలు తెచ్చేసింది ప్రియులారా. ఒక రిచ్ పీపుల్ గా ఉన్నటువంటి యోబు గారు పరిస్థితి ఏమైందో తెలుసా ప్రియులారా? ఆయన ప్రియులారా ఇల్లు పోయింది. ఇల్లు ఎలా పోయిందంటే గాలి దుమ్ము వర్షానికి వచ్చి ఇల్లంతా ఒకసారి దోలాతో కుప్పకూలిపోయింది ప్రియులారా. గొర్రెలు చనిపోయినాయి, వెంట్లో మేకలు చనిపోయినాయి, ఒంటెలు చనిపోయినాయి, ఆవులు చనిపోయినాయి ప్రియులారా. ఒకదాని మీద ఒకటి దెబ్బ వస్తుంది ప్రియులారా, ఒకటొకటి ఒకటి దెబ్బ వస్తుంది ప్రియులారా. చివరికి పిల్లగాలు కూడా చనిపోయారు. తనకున్న ఆస్తి అంతా కూడా పోయింది ప్రియులారా. ఆయన పరిస్థితి ఎలా ఉందంటే రోడ్డు మీదకి వచ్చిండు. రోడ్డు మీదకి వచ్చి ఆ ఒళ్ళంతా కూడా సీంపొక్కులైంది యోబు గారికి. ఆ సీంపొక్కులు అయితే ఆ సీంపొక్కులు ఆ మంటకు తట్టుకోలేక, ఆ దురద తట్టుకోలేక బూడిదలో పొయ్యిలో బూడిద తెచ్చుకొని తల మీద పోసుకొని గోక్కుంటున్నాడు అనమాట. పెంకులు తీసుకొని గోక్కుంటున్నాడు. అయినా అపవాది వచ్చి మళ్ళీ శోధించింది యోబు గారిని. దేవుడు చూస్తున్నాడు అనమాట. నా యోబు గారికి మధ్య అపవాది యేసు దేవుడు పందెం పెట్టుకున్నాడు. ఇదిగో నీ కుమారుడిని నువ్వు నమ్ముకొని ఉన్నాను కదా, నీ కుమారుని నేను ఇబ్బందులు పాలు చేస్తా, నీ కుమారుని నేను శ్రమల పాలు చేస్తా, నీ కుమారుకి నేను నష్టం చేస్తా, నీ కుమారుకి మనశ్శాంతి లేకుండా చేస్తా, నీ కుమారుకి నెమ్మది లేకుండా చేస్తా, అప్పుడు నిన్ను ద్వేషిస్తాడు, అప్పుడు నువ్వు దేవుడు కాదని అంటాడంటే అప్పుడు దేవుడు అంటాడు తెలుసా, ఆయన ప్రాణం తీసే హక్కు నీకు మాత్రం లేదు, కానీ నువ్వు ఏదేం చేసుకోవాలి అపవాదికి అప్పచెప్పిండు. అపవాదికి అప్పచెప్పినాక ఏం పరిస్థితి ఎలాగుందో తెలుసు ప్రియులారా. ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి సడన్ గా కుప్పకూలిపోయిండు ప్రియులారా.
అపవాది ప్రియులారా గాయాలు చేసింది, సీపొక్కులు పెట్టింది. అక్కడ మొన్నటి దాకా యోబు గారిని పొగిడినోడు, యోబు గారి ద్వారా సహాయం పొందుకున్నాడు అందరూ కూడా యోబు గారిని చూసి ఏమంటారంటే, చీ జీవితం పాడుగాను, చీ జీవితం పాడుగాను. అందరూ యోబు గారిని ఏం చేస్తున్నారంటే విమర్శిస్తున్నారు అనమాట. తన ప్రాణ స్నేహితులు, యోబు గారు ప్రాణ స్నేహితులు కూడా వచ్చి యోబు గారిని విమర్శిస్తున్నారు. నిజంగా ఒక స్నేహితుడు బాధలో ఉంటే, ఒక స్నేహితుడు ఇబ్బందులో ఉంటే, ఒక స్నేహితుడు కష్టాల్లో ఉంటే, ఒక స్నేహితుడు జనాలు పడి ఉంటే తోటి స్నేహితుడు ఏం చేయాలి? అయ్యో నా స్నేహితుడు, నా యొక్క బెస్ట్ ఫ్రెండ్, నేను వాడిని ధైర్యపరచాలి, వాడిని ఆదుకోవాలి, నాకు తోసిన సహాయం చేయాలని తోటి ఫ్రెండ్స్ను సహాయం చేస్తారు. కానీ యోబు గారి యొక్క ఫ్రెండ్స్ ఏం చేశారంటే ద్వేషించారు. యోబు గారి ఫ్రెండ్స్ ఏం చేశారంటే యోబు గారిని చిన్న చూపు చూశారు. ఎందుకో తెలుసా? ఇల్లు పోయ్యా, గొర్రెలు పోయ్యా, మేకలు పోయ్యా, ఒంట్లు పోయ్యా, పొలం అంతా పోయ్యా, ఎడ్లు పోయ్యా, ఆవులు పోయా, కన్న బిడ్డలు కూడా చనిపోయా దూలం పడి. ఇక నీకెవరు దిక్కున్నారు? నీకు ఉన్నది ఒక్క భార్య. ఇప్పుడు ప్రియులారా, యోబు గారట పెంకుతో గోక్కుంటే అమ్మగారు వచ్చింది. ఏ అమ్మగారు? యోబు గారి భార్య వచ్చింది. భార్య వచ్చి అంటుంది కదా, ఇంకెంతకాలం నువ్వు దేవుణ్ణి యథార్థతను వదిలేసి దేవుణ్ణి దూషించి సావరారు అంటుంది. ఎవరిని? మొగుణ్ణి అంటుంది. ఎవరిని? మొగుణ్ణి అంటుంది. ఎవరంటుంది? భార్య. అంటే అన్ని సంవత్సరాలు యోబు గారితో కాపురం చేసిన దగ్గర దగ్గర పిల్లల 7 పిల్లగాళ్ళుగా అన్నది. వాళ్ళకి ఎంతో కొంత వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉండదుగా. ఇదేనా నువ్వు భర్తను అర్థం చేసుకుంది? ఇదేనా నీ భర్త మీద ఉన్న నీ ప్రేమ? ఒకప్పుడు ఉన్నతమైన స్థానంలో ఉన్నప్పుడు భర్తను ఎంత పొగిడినావు, భర్తను ఎంత బాగా చూసుకున్నావు, భర్త పట్ల ఎంత ప్రేమగా ఉన్నావు, వాళ్ళిద్దరి మధ్య అన్యోన్య సాహసం ఎంత బాగుంది, మాట అయినా ఏ పనైనా కలిసిపోయారు కదా. ఇప్పుడు ఆయన పరిస్థితి బాగలేదని, ఆయన జీవితం బాగలేదని, ఆయన యొక్క శరీరం బాగలేదని ఆయన ద్వేషించడం ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు న్యాయం? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి ప్రియులారా. అంటే యోబు గారు ఏమంటాడంటే అన్నీ దేవుడే ఇచ్చాడు, మళ్ళీ దేవుడే తీసుకున్నాడు. తల్లి గర్భంలో నుండి మనం ఏమీ తీసుకొని రాలేదు, పోయేటప్పుడు కూడా మనం ఏమీ తీసుకోపోలే. యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, యెహోవా నామమునకు మహిమ కలుగును కానీ ప్రార్థన చేశాడు. కానీ యోబు గారు భార్య వచ్చి భర్తను కూడా కించపరిచింది, భర్తను కూడా విమర్శించింది, భర్తను కూడా ఎగతాళి చేసింది. నిజంగా ప్రియులారా, యోబు గారి భార్య వారిద్దరి మధ్య ఉన్న అండర్స్టాండింగ్ ఒకసారి ఆలోచించండి. కొన్ని సంవత్సరాలు సంసారం చేసిన వారు, కొన్ని సంవత్సరాలు కాపురం చేసిన వారు, కొన్ని సంవత్సరాలు ఒకే ఇంటిలో వారు నివసించిన వారు, వివాహం చేసుకునే వారు, నిజంగా ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాల్సిన వారు, ఒకరి పట్ల ఒకరు ప్రేమ ఉండవలసిన వారు, ఒకరి కష్టాలు ఒకరు పంచుకోవాల్సిన వారు. వారి జీవితంలో ఏమైందో తెలుసా ప్రియులారా? ఈ కష్టాలను చూసి యోబు గారి భార్య కూడా విశ్వాసంలో కోల్పోయిందండి. హల్లెలూయా.
హల్లెలూయా.
భర్తను ఏమంటుందో తెలుసా? యథార్థతను వదిలేసి దేవుని దూషించి నువ్వు చనిపో అంటాడు. నిజంగా అండి, ఒక పక్క ఆస్తి పోయి బాధలో ఉంటే, ఒక పక్క పిల్లగాళ్ళు చనిపోయి బాధలో ఉంటే, ఒంటెలు చనిపోయి బాధలో ఉంటే, ఆవు చనిపోయి బాధలో ఉంటే, కట్టుకున్న భార్య భర్తని ఓదార్చాలి కదా, కట్టుకున్న భార్య భర్తని బలపరచాలి కదా. భర్త బలపరిచి ఇగో ఏం కాదులండి, నేనున్నానులండి, మనం ఏమి తీసుకొని ఈ లోకంలో అలా ఏమి తీసుకొని పోవని భార్య భర్తకు భరోసా ఇయ్యాలి. కానీ ఇచ్చిందా? ఆ రోజులో ఏమి గారు భార్య అసంటో ఉన్నారు, ఈ రోజు కూడా అసంటి స్త్రీలు ఉన్నారు. నేను అందరిని అనలే, అందరినే అనను, మనమే చూసుకుంటాం. కానీ మనతో కలిసి మెలిసి ఉన్న మన భర్తను మనం చూసుకుంటున్నామా? మనతో కలిసి మెలిసి ఉన్న భార్యను మనం చూసుకుంటున్నామా? ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే యోబు గారితో దేవుడు చెప్తున్నారుగా, నీ స్థితి కొంచెంగా ఉన్నా కానీ నువ్వు తుదకు మహాభివృద్ధి అయితే. ఇన్ని కష్టాలు వచ్చినా కానీ యోబు విశ్వాసం మాత్రం చెదిరిపోవాలా, యోబు గారి ప్రార్థన ఆగిపోవాలా, యోబు గారి యొక్క విశ్వాసం ఆగిపోవాలా, యోబు గారి యొక్క భక్తి ఆగిపోవాలా, యోబు గారి యొక్క నడక ఆగా. పెంకులతోని ఏమండి ఒళ్ళంతా గోక్కుంటూ కూడా దేవుణ్ణి స్తుతిస్తున్నట్ట, దేవుడికి ప్రార్థన చేస్తున్నట్ట, దేవుడికి పాటలు పాడుతున్నట్ట. చూడండి ప్రియులారా, అంటే దేవుడు గారి యొక్క భక్తి ఎవరి మీద ఉందట? దేవుడి మీద ఉంది. హల్లెలూయా. మనకు కూడా అసలు విశ్వాసం ఉండాలి. ఇప్పుడు అందరూ యోబు గారిని ఏం చేశారు? చిన్న చూపు చూశారు. మనల్ని కూడా చూస్తారు. మన పరిస్థితి బాగాలేకపోతే, మన కుటుంబ పరిస్థితి బాగాలేకపోతే అందరు మన చుట్టూ ఉండాలి, మనల్ని చిన్న చూపు చూస్తారు. కానీ మనం వాళ్ళ వైపు చూడాల్సిన పని లేదు, వాళ్ళ వైపు మన మనసు పెట్టాల్సిన పని లేదు, వారి ఆ మాటలు మనం వినాల్సిన పని లేదు. మనమేందో, మన కుటుంబం ఏందో, మన పిల్లలేందో, మన పని ఏందో, మన ప్రార్థన ఏందో, మన విశ్వాసం ఏందో, ఇది మాత్రం మనం చూడాలి పిల్లలు. హల్లెలూయా.
హల్లెలూయా.
నాగల మీద చేయి పెట్టి వెనక్కి చూస్తావా, ముందు చూస్తావా? ముందు చూస్తాం ప్రియులారా. ఎందుకంటే వెనక చూసినప్పుడు మిరప చెట్లన్నీ లెగిసిపోతాయి. అందుకని ఏం చేయాలి? ముందు చూసుకోవాలి. అలాగే మనం ఒక దేవుణ్ణి నమ్ముకుంటున్నాం, మనం బైబుల్ చదువుతున్నాం, మనం పాటలు పాడుతున్నాం, మనం మనకి ఏం వచ్చినా కానీ దేవుడు మాత్రం నమ్మదగిన దేవుడు అండి. దేవుడు మాత్రం నమ్మదగిన దేవుడు. మనుషులందరూ మనం చిన్న చూపు చూసినా కానీ మన దేవుడు చిన్న చూపు చూడడు. మనుషులందరూ మనం నెట్టివేసినా మన దేవుడు మాత్రం నెట్టివేసేవాడు కాదు. ప్రతి ఒక్కరిని ఆదరించేవాడు, ప్రతి ఒక్కరిని ప్రేమించేవారు, ప్రతి ఒక్కరిని బలపరిచేవారు, ప్రతి ఒక్కరిని స్వస్థపరిచేవారు, ప్రతి ఒక్కరి పైన ఆయన ఆ గొప్ప కార్యాలు జరిగిస్తున్నారు ప్రియులారా. ఎందుకంటే ఈ శరీర సంబంధమైన కన్న తండ్రి మన గురించి ఎంత ఆలోచన చేస్తున్నాడో పరలోకమైన తండ్రి అంతకంటే ఎక్కువగా ఆలోచన చేస్తాడు. హల్లెలూయా.
యోబు గారి స్థితి కొద్దిగా ఉన్నది, తుదకి మహా అభివృద్ధి అయింది ప్రియులారా. మనకి 42వ అధ్యాయంలో కొత్త ఒకసారి ఆ మాట చూద్దాం. చూడండి ప్రియులారా, ఆ మాట ఎంత బాగుంటుందో. 42వ అధ్యాయం యోబు గ్రంథంలో చూడండి, యోబు గారిని ఎలా ఆశీర్వదించిండో మీకు తెలియాలి ప్రియులారా.
42.
42:12 వచ్చిన యోబు గ్రంథం 42వ అధ్యాయం 12వ వచనం. యెహోవా యోబుని మొదట ఆశీర్వదించడం కంటే,
ఆశీర్వదించెను.
మరి అధికముగా ఆశీర్వదించెను.
హల్లెలూయా.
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 చూడండి ఏమన్నాడు మళ్ళీ ఒకసారి నా మాట మార్చు.
యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతకంటే మరి
ఆ ఆ
మరి అధికముగా ఆశీర్వదించెను.
అధికముగా ఆశీర్వదించెను.
ఆ
అతని 14,000 గొర్రెలను, 6,000 ఒంటెలను, 1000 జతల ఎడ్లను, 1000 అడుగుదారులను కలిగించెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మరియు అతనికి 7 కుమారులను, 3 కుమార్తెలను కలిగిరి. అతడు పెద్దవానికి
ఆ
ఏమిమా అనియు, రెండవ వానికి కేజియా అనియు, మూడవ వానికి కెరెంహప్పకు అనియు పేర్లు పెట్టెను.
చాలు చాలు చాలు. హల్లెలూయా. దేవుడు విడిచిపెట్టిన యోబు గారిని మొదట ఆశీర్వాదం కంటే మళ్ళీ రెట్టింపు అంట.
ఏంద్రా?
అంటే అందుకని ఈ వాక్యం మీకు చదువుతున్నా, మొదట నీ స్థితి కొద్దిగా ఉన్నావు, కానీ నువ్వు తుదకు మహా అభివృద్ధి.
అభివృద్ధి.
ఇవాళ మన ఇల్లును చూసి మనం నవ్వచ్చు, లేకపోతే మనం వేసుకునే బట్టలు చూసి నవ్వచ్చు, లేకపోతే మన పిల్లగాల యొక్క చూసి నవ్వచ్చు, లేకపోతే మన ఇంట్లో ఏమి లేవు అని ఎగతాళి చేయవచ్చు, మన పరిస్థితి బాగలేదని అందరూ అనవచ్చు. కానీ వెయిటింగ్ ఏంది? వెయిటింగ్ వెయిటింగ్ అన్నమాట మనం ఏం చేయాలి?
ఇంటి వరకు చేద్దాం.
కోడి గుడ్డు పెట్టాలంటే వెంటనే పెట్టిద్దే, దాని టైం రావాలి. పిల్ల పెట్టాలంటే దాని టైం రావాలి. దేవుడు ఆశీర్వాదాలు కూడా అలాగే ఉంటాయి. మనం ఏమనుకుంటాం అంటే మన చుట్టూ ఉన్న ఈ సమస్యలను చూసి మనం బాధపడుతుంటాం, మనం కుంగిపోతుంటాం. కానీ నువ్వు ఎంత కుంగిపోతున్నావు, అంత బాధపడుతున్నావు, నీ గురించి దేవుడు అంతగా నీకోసం తండ్రి ప్రార్థన చేస్తున్నాడు అన్నమాట. యోబు గారిని మొదట ఆశీర్వాదం కంటే అధికమైన ఆశీర్వాదము పొందుకున్నాడు. అటువంటి ఆశీర్వాదం ఈరోజు ఈ వాక్యం వింటున్న మీరందరూ పొందుకోవాలి. దీవెనలు మీరు పొందుకోవాలి, ఆయన మేలు మీరు పొందుకోవాలి. ఆయన మేలు మీరు పొందుకోవాలన్నా, ఆయన దీవెన మీరు పొందుకోవాలన్నా, ఇగో యేసయ్య చెప్పినట్టు మనము చేయాలి. యేసయ్య చెప్పినట్టు శిశువు చేశారు. గోదావరి ఎన్ని న్యాయం లేదా నిన్ను యోబు గారు దేవుడు చెప్పినట్టు నడుచుకున్నాడు. యోబు గారు విడిచిపెట్టిండా? ఎన్ని కష్టాలు వచ్చినా యోబు దేవుని విడిచిపెట్టలా, దేవుడు యోబు గారు విడిచిపెట్టలా. అబ్బా, వాళ్ళిద్దరి మధ్య ఎంత బంధం ఉందో చూడండి. ఈరోజు నువ్వు నేను కూడా అటువంటి యొక్క ఆశీర్వాదాలకు మనం వాసులైదాం. ఈరోజు మనకి ఇలా ఉందనుకున్నా కానీ రేపు మనం ఎలా ఉంటామో తెలియదు ప్రియులారా, ఎలా ఉంటామో మనకి తెలియదు ప్రియులారా. నిజంగా చెప్తున్నానండి, మీరు ఈ స్థలంలో కూర్చున్నారు కదా అని ఈ క్షణవంత వరకు కూడా మనం బతుకున్నాం అంటే దేవుడి కృపే.
నిజం. మీరు ఇలా హాస్పిటల్లో చూడండి, ఒక్కొక్కరు ఏడుస్తున్నారు, హాస్పిటల్లో ఏడుస్తున్నారు. ఎంతో మంది కుటుంబంలో మనశ్శాంతి లేదు, ఎంతో మంది పిల్లల మాట వినక తల్లిదండ్రులు దుఃఖపడుతున్నారు. కానీ దేవుడు దయ వల్ల మనము, మన కుటుంబాలు, మన సంఘం కానీ, ఇక్కడ వాక్యం వింటున్న మీరందరూ కానీ మంచిగా ఉన్నాం అంటే మనకు కోట్లు డబ్బులు లేకపోయినా పర్వాలేదు, మనకి బ్యాంక్ బ్యాలెన్స్ లేకపోయినా పర్వాలేదు, కానీ ఏ రోజుకి ఆ రోజు అన్నం దొరుకుతుంది కదా, అది సంతోషం. మనకి ఏ రోజు ఆ రోజు బట్టలు దొరుకుతున్నాయా, అది సంతోషం. మనకు కానీ, మన కుటుంబానికి కానీ, మన పిల్లలకు కానీ, మన గృహం కానీ ఎటువంటి కీడు రాకుండా అయితే దేవుడు కాపాడతాడు కదా. అంతకంటే గొప్ప ధన్యత ఇంకేం కావాలి? అవునే కదా? అదే మన ధన్యత. అందుకనే దేవుడు అంటాడు కదా, అడుగుడి మీకు ఇచ్చేదను. అడగాలి మనం దేవుని, ప్రభా నాకు ఇది లేదయ్యా, నువ్వు దయచేయి. ప్రభా నాకు అది లేదు, నాకు దయచేయి. ప్రభా నాకు అది లేదు, దయచేయి అని మనం దేవుని అడగాలి. దేవుని కూడా అడగటం అంటే ఎలా అడగాలి సార్? పెద్ద పెద్ద అడగాలన్నమాట. అంటే మన దేవుడు ఎటువంటి శ్రీమంతుడు అంటారు. శ్రీమంతుడు అంటే ఎవరు? మహాధనవంతుడు అనమాట. ఈ భూమి మీద ధనవంతుడు ఎవరైనా ఉన్నారంటే మన యేసు ప్రభువే. ఆయనకంటే ఆయన మించిన వాడు ఎవరు లేరు. అంత ధనవంతుడికి బిడ్డలమైన మనం మరి మనం విడిచిపెడతారా? విడిచిపెడతారా? ఎవరి ద్వారా ఒకరి ద్వారా మనకు సహాయం అందిస్తున్నాడు. ఎవరి ద్వారా ఒకరికి మనకు మేలు జరిగింది. ఈరోజు అటువంటి యొక్క మేలు మనం అందరం పొందుకొని దేవుడు మాటిని, దేవుడు ఆశీర్వాదాలు పొందుకుందాం.
పొందుకుందాం.
దేవుడి మాటలు మన హృదయంలో దీవించి, మన హృదయంలో వాక్యం భద్రపరిచి దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం.